హలో అండి అందరికీ, ఎట్లున్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి శారదో స్టవ్ మొత్తం మార్చేసావు అనుకుంటున్నారా? అయితే అవునండి, టైం కి గ్యాస్ బండ అయితే అయిపోయింది అన్నమాట. సో మరి గ్యాస్ బండ అయిపోతే డబల్ బండ ఉంటుంది కదా శారదా, మరి అది పెట్టుకోవచ్చు కదా అనుకుంటారేమో. అవును ఉంది, కానీ నేను ఎప్పుడైనా కానివ్వండి నాకు భయం అండి, గ్యాస్ బండ మార్చాలి అంటే చాలా భయం. రెగ్యులేటర్ దగ్గర చాలా భయం వేస్తుంది, ఎప్పుడైనా మా వారే <laughs> మారుస్తారన్నమాట. మీరు అనుకోవచ్చు మరి టైంకి మీ వారు లేకపోతే పరిస్థితి ఏంటంటే, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే పరిస్థితి అండి. మీకు ఈ చిన్న బండ ఉంటుంది కదా, ఇక ఈ చిన్న బండ మీద అయితే చేసుకుంటా అన్నమాట. అయితే ఇక ఈరోజు ఏమైందంటే చూడు, గ్యాస్ బండ అయిపోయిన టైంకి ఈరోజు ఏందో ముందుగానే టమాటాలు, మెంతికూర అవన్నీ కట్ చేసుకున్నాను అన్నమాట. కట్ చేసుకున్న టైంకి గ్యాస్ బండ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక మా వారు కొంచెం అందుబాటులో ఉంటే ఫోన్ చేస్తే కూడా వస్తాడన్నమాట. దగ్గరలో ఉంటే, ఏదన్నా వంట దగ్గరలో ఉంటే, మనకు అందుబాటులో ఉంటే పెట్టేసి వెళ్తాడన్నమాట. కానీ అందుబాటులో కూడా ఫోన్ చేస్తే <laughs> మా వారు అందుబాటులో కూడా లేడు. ఇంకేం చేద్దాం, సర్లే ఇంకా మా వారు చిన్న బండి ఉంది కదా, చిన్న బండ మీద చేసుకోమన్నాడు అన్నమాట. ఇక అందుకోసమేనండి ఇక్కడ చేస్తున్నాను నేనైతే. ఎందుకో ఎప్పటి నుండి ఫస్ట్ నుండి మా వారే మారుస్తాడు, నేను అసలు మార్చను. మార్చినా కూడా నాకేదో భయంగా ఉంటుంది. ఆ గ్యాస్ బండ మార్చాలంటేనే ఎక్కలేని భయం అసలు. ఆ రెగ్యులేటర్ పీకేటప్పుడు అయితే అసలు ఏమన్నా <laughs> జరిగిద్దేమో అన్న. అసలు ఎంత ఈజీ తెలుసా, మా వారు 2-3 సార్లు నేర్పించాడు కూడా. ఇగో ఇలా కాదు, ఓన్లీ ఇలా గట్టిగా పట్టుకొని పైకి ఇట్లా స్ప్రీడ్ చేసి కొంచెం నొక్కితే సరిపోతుంది అన్నాడు కూడా. ఒకసారి ట్రై చేశాను కూడా, ఎందుకో మరి నాకే తెలీదు ఆ భయం ఏంటో ఏమో. అన్ని పనులు చేస్తా కానీ గ్యాస్ బండ కాడ మార్చేటప్పుడు అయితే చాలా చాలా కొంచెం జాగ్రత్తగా ఉంటాను నేను. మా వారు ఇంకా ఒకవేళ నాది సెట్ అవుతుంది మారుస్తాను, మళ్ళీ ఏదో రకమైన అనుమానం, అయ్యో సెట్ అయిందా లేదా. అసలు మా వారు అన్నాడు అది సెట్ అవ్వకపోతే అసలు ఆనే అవ్వదు, అది పిన్ను సరిగా కూర్చోకపోతే, ఆ రెగ్యులేటర్ అనేది సరిగా పిన్నులో కూర్చోకపోతే అసలు ఆనే అవ్వదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మనం తిప్పే కాడ ఆన్ అవ్వదు అన్నాడు కూడా. అయినా కూడా మళ్ళీ ఒకసారి ఏమైంది పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడు కాదండి, ఫస్ట్ ఒకసారి పెట్టాను. ఇక అది తిప్పే కాడ అస్సలు గట్టిగా తిరుగుతుంది, రోజువారీగా తిరగట్లేదు అన్నమాట. అయ్యో మళ్ళీ తిరగట్లేదని మళ్ళీ భయం వేసింది. భయం వేసిన తర్వాత ఇంక ఎందుకులే నేనేం చేసా, మళ్ళీ దాన్ని ఆఫ్ చేసేసి ఇంకా మా వారు వచ్చేదాకా అట్టగే ఉన్నా అన్నమాట. ఒక్కొక్కసారి అలా జరిగిద్ది. అలా జరిగితే మాత్రం నిజంగా ఫస్ట్ నుండి ఏ పనైనా అలవాటు ఉండాలి, అన్ని పనులు చేయగలుగుతా. కానీ గ్యాస్ బండ్ దగ్గర అది కూడా మారుస్తాను, టాలెంట్గా ఉంది. కానీ కొంచెం తెలుసు కదా మీకు గ్యాస్ అంటే ఎంత ప్రమాదాలు జరుగుతాయో జాగ్రత్త లేకపోతే, అంత జాగ్రత్త అన్నమాట. ఇంకొకటి, నేను వంట అయిపోగానే స్టవ్ దగ్గర కాకుండా గ్యాస్ బండ అంటాము మేమైతే, మీరు ఏమంటారు? కొంతమంది మొద్దు అంటారు, గ్యాస్ బండ అంటారు. తెలంగాణలో అయితే గ్యాస్ మొద్దు అంటారు, ఇక్కడేమో గ్యాస్ బండ అంటారు. సో అయితే ఇక నేను వంట అయిపోగానే గ్యాస్ బండ దగ్గర కూడా ఆఫ్ చేసేస్తాను అన్నమాట. నైట్ పూట కూడా ఖచ్చితంగా నేను ఆఫ్ చేసిన తర్వాతనే పడుకుంటాను. మళ్ళీ ఎప్పుడైనా సో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు సండే రోజు కానివ్వండి, మనం ఎటన్నా నేను అసలు మ్యాక్సిమంగా నా పిల్లల్ని వదిలిపెట్టేటు బయటికి వెళ్ళను. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఎప్పుడైనా ఫ్యూచర్లో హాస్పిటల్ కానీ అట్లా వెళ్ళాల్సి వస్తే మా పిల్లలు ఇంట్లో ఉన్నాడని తెలిస్తే ఖచ్చితంగా నేనైతే గ్యాస్ బండ ఆఫ్ చేసే వెళ్తాను. అస్సలు పిల్లల్ని వదిలేసి గ్యాస్ బండ ఆన్ చేసి అవన్నీ అసలు నేనైతే అస్సలు వెళ్ళనమ్మో. చాలా అంటే చాలా జాగ్రత్త పిల్లలతో కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అలా చేస్తానన్నమాట. అన్ని విషయాలలో బాగానే ఉంటాయి. గ్యాస్ బండ దగ్గరికి వచ్చి నైట్ పూట ఏమవుతుంది, గ్యాస్ బండ ఒకవేళ ఆఫ్ చేయకపోతే మన స్టవ్ దగ్గర ఒకవేళ మనకు తెలుసు కదా నైట్ పూట ఏమొస్తాయో, మియావ్ మియావ్ పిల్లులు వస్తాయి అన్నమాట. <laughs> ఆ పిల్లులు ఒకవేళ వచ్చినాయి అనుకోండి, గ్యాస్ స్టవ్ మీద ఎగిరినాయి అనుకోండి, అది పైనది ఆన్ అయింది అనుకోండి, ఇంకేమన్నా ఉందా, ఇంకా అదొక భయం. అందుకోసమే నైట్ పూట ఒకసారి, వంట అయిపోగానే ఒకసారి ఇలా గ్యాస్ మొద్దు దగ్గర అయితే బండ దగ్గర <laughs> మొద్దు మొద్దు వస్తుంది, గ్యాస్ బండ దగ్గర అయితే ఆపేస్తాను ఖచ్చితంగా. ఆపంది అయితే నాకు గుర్తే ఉంటుంది, నేను ఆఫ్ చేశానా లేదా, ఆఫ్ చేశానా లేదా అనేది. అది మాత్రం చాలా ఎక్కువ సార్లు చూసుకుంటాను నేనైతే, అంత జాగ్రత్తగా ఉంటానండి నేనైతే. మీలో కూడా ఎవరైనా ఉంటే సరే ఖచ్చితంగా మనం నెగ్లెక్ట్ ఏమంటారు దాన్ని, అశ్రద్ధ చేయకుండా శ్రద్ధగా గ్యాస్ బండ దగ్గర అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆఫ్ చేయాలండి. ఎప్పుడైనా సరే నైట్ పూట కూడా ఖచ్చితంగా ఆఫ్ చేయాలన్నమాట. మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా ఆఫ్ చేసి వెళ్ళాలి. ఇక మెంతికూర టమాటా అయితే సూపర్ సూపర్గా ఏమీ ఏమీ అయితే అసలు చూస్తున్నారు కదా, పల్లెంలో ఎప్పుడు వేయాలా ఎప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే, అంత ఇష్టం. ఇక సీజన్ కదండి, ఈ సీజన్లో మనకి ఇష్టమైన మీకు తెలిసే ఉంటుంది సీజన్. మెంతికూర, పాలకూర, తోటకూర, పుదీనా ఇవన్నీ సీజన్ అన్నమాట. ఇప్పుడు వచ్చినాయి బాగా టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, కొనుక్కొని తినండి. ఎంత లేతగా ఉన్నాయి అంటే అంత లేతగా ఉన్నాయి. మనకి ఎండాకాలంలో వచ్చిన కొద్దిగా ముదురాకులు ఉంటాయి అన్నమాట. ఇవి దొరకవులేండి, మెంతికూర అస్సలు రాదు ఎండాకాలంలో, ఓన్లీ ఇప్పుడు మాత్రమే. ఇది అయినా ఇంకా అయిపోతుంది, ఇంకా 1-15 డేస్ వరకు ఉంటుందో లేదో. మెంతికూర తొందరలో 1 మంత్ దాకానే బాగా వస్తూ ఉంటాయి, 1 మంతే ఓన్లీ. తోటకూర అయినా మనకి ఎప్పుడైనా ఎండాకాలంలోనే దొరుకుతుంది, కానీ మెంతికూర అస్సలు దొరకదు. అందుకోసమే ఓన్లీ 15 డేస్ వరకు మాత్రమే. అందుకోసమే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి తీసుకుంటానే ఉంటున్నాం, తింటూనే ఉంటున్నాం. ఇక ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ నానబెట్టామండి. తెలుసు కదా ఇక పిల్లల బ్యాగులు చూసారా ఎంత మురికుందో అంత మురికుందన్నమాట. నైట్ మొత్తం నానబెట్టాను, 2 స్పూన్ల సరిపేసి చక్కగా నానబెట్టేశాను అన్నమాట. చూడండి అసలు ఎంత వచ్చింది ఆ మురికి నీళ్ళని చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా నేను సంవత్సరంలో బ్యాగులు అనేది 3 సార్లు ఉతుకుతాను, 4 సార్లు ఉతుకున్నాను, నాకే తెలియదు. అయినా కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇక పిల్లలు తెలుసు కదండి, బ్యాగులు తీసుకెళ్తారు, ఆడ పెడతారు, తీసుకొస్తారు. నాకైతే అలా ఉంచడం అస్సలు ఇష్టం ఉండదు. నేనైతే నేను ఇవాళ సండే మార్నింగ్, సాటర్డే ఈవినింగ్ నానబెట్టాను. నానబెడితే సండే మార్నింగ్ ఇక కొంచెం పిల్లలకు టిఫిన్ అయి పెట్టేసిన తర్వాత ఇక ఈ పనిలో దిగానన్నమాట. మీకు తెలుసో లేదో కానీ వాషింగ్ మిషన్ ఉన్నా కూడా నేను ఓన్లీ మా పిల్లల బట్టల వరకు నా నైట్ డ్రెస్సెస్ మాత్రమే వేస్తాను. మా వారి వంట బట్టలు కానివ్వండి, బ్యాగులు కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, ఇవి మాత్రం నా చేతితోటే ఉతుకుతానండి. నాకైతే అస్సలు నచ్చదు. ఒకవేళ వాషింగ్ మిషన్లో వేసినా కూడా మళ్ళీ ఒకసారి ఉతికితేనే బాగుంటుందేమో అనిపిస్తుంది. వాషింగ్ మిషన్లో ఏం పోతుందండి మురికి, అస్సలు పోదు. మనం చేతులతో చక్కగా చూసారా ఇప్పుడు ఎక్కడెక్కడ మురికి ఉందో, ఎక్కడెక్కడ ఉందో అదంతా మనం చక్కగా బ్రష్తో చూడండి ఎక్కడెక్కడ. మన వాషింగ్ మిషన్ అలా ఎందుకు ఉతికిద్ది, అందులో వాటర్ పట్టిద్ది, మనం లిక్విడ్ వేస్తాం, తిప్పుద్ది అంతే. అది మనకు తెలుసు కదా, కాలర్కి ఎక్కువ మురికి ఉంటుంది. మా వారికి అయితే బట్టలకైతే కాలర్కి మీకు తెలుసు ఎక్కడెక్కడ ఏ పార్ట్లో మురికి ఉంటుందో. ఇక మనమైతే ఇలా బ్రష్తో ఏ ఏ పార్ట్లో తిప్పేసుకుంటూ రుద్దేసుకోవచ్చు అన్నమాట. అదే ఒకవేళ వాషింగ్ మిషన్ తిప్పి ఓన్లీ తిప్పటం వరకే, అది ఏం లేదండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి, ఏ మురికి బట్టలు లేని ఆడవారికి మాత్రమే, చిన్నపిల్లలకి, కొంచెం చిన్నపిల్లలు అయితే ఇంకా డేంజర్, మనం బ్రష్ చేసి రుద్దితేనే చాలా బాగుంటాయి. ఇక సగం వాషింగ్ మిషన్ ఉంది అన్న పేరే కానీ నేను చేత్తోనే మ్యాక్సిమము చేతులతోటే ఉతుకుతానే ఉంటానండి. ఇంకొకటి ఒకవేళ దుప్పట్లయితే చేతులతోటే, మా వారు ఇంటికాడ ఉన్నప్పుడు హెల్ప్ చేస్తాడు ఖచ్చితంగా. నాకైతే నేను నానబెడతా, జాడిస్తాను, మా వారు కూడా కొద్దిగా జాడిస్తాడు, పైన ఆరేసేస్తాడు, అలాంటి హెల్పులు చేస్తాడు. మ్యాక్సిమము దుప్పట్లయితే ఎంత చేత్తో ఉతికితే అంత మంచిది. అసలు తొందరలో ఏముందండి, ఒక గంట నానిపోతే అసలు చక్కగా మురికి వెళ్ళిపోద్ది 2 ఉతుకులు ఉతకగానే. ఎందుకండి వాషింగ్ మిషన్? ఏం లేదు, ఎప్పుడైనా బాగలేనప్పుడు అలాంటి టైంలో బాగా ఉపయోగపడుతుంది. కానీ చేత్తో ఉతికినంత సాటిస్ఫాక్షన్ మాత్రం వాషింగ్ మిషన్లో రాదు. నేనైతే ఎప్పుడైనా సరే ఇలా చాలా వరకు చేతులతోటే వర్క్ చేస్తానంటే, శారదా వీడియోలు షార్ట్ వీడియోలు మాత్రం తీస్తున్నావు, నీకేంటి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు అనుకుంటారేమో, కానీ నేను చేసిన వరకు మీలో కూడా చేస్తారో చేయరో అనుకుంటాను నేనైతే. ఎందుకంటే నేను మార్నింగ్ నుండి పని మొదలుపెట్టి మళ్ళీ 12:30కి మళ్ళీ యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ తీసి 3:30 అవుతుంది. 3:30 అవగానే కొంచెం ఇక టీ పెట్టుకొని టీ కొంచెం స్నాక్స్ ఇలాంటివి తింటే తింటా, లేకపోతే లేదు. టీ తాగి మళ్ళీ మా పిల్లలు వచ్చేస్తారు, మా పిల్లలు పని చేసుకుంటాను. ఇలా ఉంటుందండి వర్క్. నేను వర్క్ చాలా చేసుకుంటాను. నేను ఎవరి మీద ఇప్పటి వరకు అయితే డిపెండ్ అవ్వలేదండి. 10 ఇయర్స్ నుండి నా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా నాకు చేసి పెట్టలేదు. నాకు కానీ, నా పిల్లలకి కానీ, నా భర్తకి కానీ. ఇంకా భర్త కంటే మా పెళ్ళి కానప్పుడు <laughs> వాళ్ళే చేస్తారు. కానీ ఇప్పటి వరకు కనీసం చిన్నపిల్లలు ఉన్నప్పుడు అమ్మ నాన్న సపోర్టో లేకపోతే మా వారి తరపున సపోర్టో పిల్లల్ని చూసుకోవడం లేదండి. నేను కన్న కానుంచి నాకు 2 సార్లు సర్జరీ కూడా అయింది. పెద్ద ఆపరేషన్ పిల్లల్ని కనేటప్పుడు, నార్మల్ డెలివరీ అయితే కాదు, డెలివరీ కూడా సర్జరీ డెలివరీ. కానీ కింద కూర్చోవద్దు అంటారు కదా డెలివరీ అయినప్పుడు. కానీ నేను నా పిల్లలకి స్నానం కూడా సర్జరీ అయిన 1 మంత్ కానుంచే నేను నా పిల్లలకి కింద కూర్చొని పీట మీద కూర్చొని స్నానం చేయించుకున్నాను. కనీసం డెలివరీ అయిన తర్వాత 5 మంత్స్ కూడా నేను రెస్ట్ తీసుకోలేదు. అంత అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మా వారు బయట కష్టపడతా ఉంటే నేను ఇంట్లో కష్టపడి నేను నా పిల్లల్ని నా భర్తని ఈ విధంగా చూసుకుంటున్నాను. ఏనాడు కూడా ఒక వారం రోజులు రెస్ట్ తీసుకున్నది లేనే లేదండి. ఎవరింటికన్నా వెళ్ళి అంత పని చేసుకుంటాను. నాది నేనే, నా పిల్లల చాకరీ, ఇలా ఉంటుందండి నా పని. Okay, bye bye guys, thank you.